Hi Ganesh, how are you?
నేను బాగానే ఉన్నాను, మంచిగా ఉన్నావా?
I'm fine. ఏం చేస్తున్నావు? ఏం సంగతులు మరి? ఏంది గణేష్, నేను వచ్చేటప్పుడు డల్గానే ఉన్నావు, నేను వచ్చినాక కూడా డల్గానే ఉన్నావు. ఏంది, నేను వచ్చేసాగా, హెల్త్ బాగాలేదా?
నేను బాగానే ఉన్నా, హెల్త్ కూడా బాగానే ఉన్నాయి. ఫ్రెండ్స్ లేదని బాధపడతాను.
నేను వచ్చినాగా బాధ ఎందుకు?
నువ్వు వచ్చినావు కదా, ఓకే. ఇంకొక ఫ్రెండ్ లేదని బాధపడతాను.
సరే సరే, నువ్వు ఇది కాకుండా ఇంకా ఏదో బాధపడుతున్నావు.
అవునవును, బాధ అవుతుంది కానీ నా చేసుకున్న పెళ్ళాం ఇంకా బాధ పెడుతుంది.
అవునవును, ఎందులో పెడుతుంది గణేష్?
కలిసి ఉన్నాం కదా, వీడియో కొట్టాలని చేస్తాను మా భార్య.
ఫ్రెండ్షిప్ని గంత వాల్యూ లేకుండా మాట్లాడుతుందా నీ భార్య?
అంతే.
మన స్వీట్ డ్రీమ్స్ గుర్తు చేసుకుందామా? కొన్ని బాధలైనా పోతే మన మైండ్లోకి వెళ్ళి.
సరే శ్రద్ధ, గుర్తు చేసుకున్నా. కొన్ని సంవత్సరాల కింద ఈ వీడియో చాలా బాగుంది, చూడండి. నాకు అవ్వయ్య లేడు, ఎవ్వరు లేరు ఈ ఊళ్ళే. ఇంటికి పోతే అన్నం పెట్ట అంటాళ్ళు. ఒక జంగల్ కింద ఊరున్నదట, అక్కడికన్నా పోయేస్తా. అక్కడ ఎవ్వరన్నా తిండి పెట్టకపోతే ఇక నా బతుకు తూని బతుకు చేయనా. బతుకుతున్నాను, ఏం చేస్తున్నాను రామా?
అవ్వయ్య నేను పుట్టంగానే చెత్త కుప్పల వాడేసిండు. ఓ తాత మంచోడు అనుకుని చేరదిస్తే ఆ తాత ఇప్పటికి చచ్చిపోయి. ఊరు మంచూరు అనుకున్నా. ఒక తాత చచ్చిపోయినాక 2 రోజులు తిండి పెట్టిల్లు, తర్వాత తిండి లేదు ఏం లేదు. ఈ జంగల్ దాటినాక ఒక ఊరు ఉన్నదట, ఆడికి పోయి ఏమైనా దొరికితే ఎత్తా, లేదంటే అడుక్క తింటా. అదే నాకు గతిగా.
ఎవరు లేరు, ఎవరన్నా ఇంటికి పోతాను, ఒక ఘోరం కొడతాళ్ళు, అన్నం కూడా పెడతలేరు. చిన్న జంగల్ కింద అక్కడనే బతుకుతా మంచిగా వచ్చి. ఆ జంగల్ పక్కన పోతాను.
అబ్బా, ఎండ కొడుతుంది. చెట్టు కింద. అబ్బా, ఎండ కొడుతుంది. చెట్టు కింద కూకుంటా. తాత, ఈ జంగల్ కింద ఊరున్నదానే? నడిచి నడిచి కాలు నొత్తానే. ఈ ఊళ్ళో ఎవ్వరు తిండి పెడతలేరు.
చక్కగా పో. పోంగా పోంగా జంగల్ కలిస్తే జంగల్ అవతల ఊరు ఉంటుంది. ఊళ్ళో ఎవరైనా బువ్వ పెడతారు, మంచిలు ఇస్తారు, చల్లగా బతుకుపోయి. ఉండు తాత, ఇక్కడ ఉంటే అన్నం పెడతాం, మంచిలు ఇస్తాం, తానానికి నీళ్ళు ఇస్తాం. ఉండు. జంగల్లో పోయి ఆడ ఉండలేవు, ఈడనే ఉండు, నేను చూసుకుంటా నిన్ను.
నువ్వు ఒక రెండు రోజులు చూసుకుంటావు, ఒక్క రోజు చూసుకుంటావు. ఏ నువ్వు ఒక రైతువే కదా తాత, నువ్వే కిందన్నా ఏదైనా పని ఉంటే చేసుకొని బువ్వన్న తింటా తాత. బాట చెప్పు తాత చక్కగా.
అదే బాట, చక్కగా పో.
కొంచెం కూకొని పోతా.
సరే.
అయ్యున్నదిగా, పోయి అడుగుతా, నాకు బాట తెలుస్తలేదు. ఈ జంగల్ దాటితే ఒక ఊరున్నదట, బాట చెప్పరాదే, కాలు గుంజుతానే నడిచి నడిచి.
ఈ తాతనే నాకు చెప్పిండు. నువ్వు కూడా అటే పోతానవా, నేను కూడా అటే పోతానా, ఇద్దరం కలిసి పోదాం పా.
సరే అన్న, పోదాం. కొద్దిసేపు కూర్చొని పోదాం, కాలు గుంజుతానే ఇప్పుడే కదా.
సరే అక్క.
అద్దు, అద్దు, అరే. ఏ, చెట్లు పోతాయి. చాలా మంచి.
ఈ జంగలానికన్నా కూరున్నదా చెప్పరా అన్న, నాకు బాట తెలియదు, ఏం తెలియదు, కాలు మొత్తం గుంజుతానే అన్న. చెప్పరా అన్న నువ్వు కొంచెం. నాకు ఇప్పుడే తెలిసింది, గీ తాత చెప్పిన వాళ్ళే. గా అక్క కూడా నన్ను అడిగింది, అదే బాట చెప్పమని. నువ్వు కూడా వచ్చి అడుగుతాను. అక్క వచ్చినాక పోదాం, ఆ బాట తెలుసుకొని ఒక ఊర్లోకి పోయి పని చేసుకుందాం.
సరే అన్న.
కాదన్నా. సరే కూకో అక్క.
సరే అన్న.
ఆ అక్కకి బయటికి పోయింది, అక్క వచ్చిన వాళ్ళు వెళ్ళిపోదాం.
సరే అన్న, అక్క మనం కలిసిపోదాం.
సరే.
సరే. ఆ జంగితే ఎట్లా చెప్పన్నా? పులులు గిట్లా సింహాలు గిట్లా భయపెట్టితే ఎట్లా చెప్పన్నా?
ఏ పులులు లేవు, మేకలు లేవు, పెద్ద పులులు ఏమి లేవు. చక్కగా పోయి ఆ ఊళ్ళో పోయి బతకపోరు.
సరే తాత, సరే, సరే.
సరే.
నువ్వు కాదు ఏం మరి భయం అవుతుంది కదే, బాగా భయం అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కోతులు గిట్ల ఉంటాయా?
కోతులు లేవు, మేకలు లేవు, ఏవి లేవు.
సరే తాత, సరే, సరే.
పోరి, మంచిగానే బతారు, పోరి.
గా అక్క వచ్చిన వాళ్ళే పోతాం.
సరే, సరే.
అంతలో ఒకసేపు కూర్చుంటాను తాత.
కూకుండు, కూకుండు.
గదే భయం అవుతుంది, ఏమైనా ఉంటాయి, పాము గిట్ల ఏమైనా ఉంటాయా?
పాములు ఉండయి, జర్రులు ఉండయి, ఏది ఉండయి.
సరే, సరే.
జంగల్ మొగన.
పోతాం పాలు, ఇంకెంత దూరమా ఏమో.
ఈ రోడ్ పట్టుకొని వెళ్తా.
అన్న ఏమంటే?
అబ్బా, ఏందన్నా చెరువు అన్నా, ఏం నీళ్ళు
దొరికితే మంచిగా తాగుతూ మంచిగా వచ్చి. చెరువు అన్నా లేపాయే, బాగా కాలు కింద పట్టే. చలి వస్తుంది, తిరుగుతానే. కావాలైతాంది.
ఇక్కడ నీళ్ళు ఉన్నట్టుంది.
ఆ, ఈ తేక కింద పడ్డది రారా. ఓ, లేపు, లేపు, అబ్బో, దెబ్బలు తాకినాయా?
ఇక్కడ నీళ్లున్నాయి కదా, నీళ్లున్నాయో లేవో తానైతే పోదాం.
ఉండొచ్చు కావచ్చే, పోద్దందా.
బాగానే దూరం ఉన్నది కదా, పోదాం.
దా అన్న, బా అన్నరా. అబ్బబ్బా, నీళ్ళు ఉన్నాయి కదా, తాగు. పట్టు పట్టు తమ్ముడు పట్టు.
బా, నా కాళ్ళు నొత్తాను, రెక్కలు నొత్తాను, నీరు రత్తాను, కొంచెం పంట.
నువ్వు కూసప్ప నువ్వు. నాకు పోయవే. చాలు చాలు, మనం కొంచెం కూర్చుందాం దావే.
ఆత్మరూపంలో పాట పాడుకుంటా ఏడుస్తాడు.
గణేషు, నీకు అవ్వలేడు అయ్యలేడు. గణేషు, చిన్నతనం నుంచి నువ్వు ఎన్ని కష్టాలు పడతావు రా గణేషు. అరే గణేషు రామా, నేను ఆత్మరూపంలో నిన్ను చూసుకుంటా. నిన్ను చూడలేక నేను పుట్టలు కట్టలు పడతాను రా గణేషు.
తోటేసిర్రు కదా, పోయి తిందాం రార్రి.
యాక్షన్.
ఓ అన్న, పెసర తోటేసిర్రు, ఆకలి బాగా అవుతుంది, తిందాం పార్రి.
పాలు పాలు రాలే రాలే.
అంటే ఏమో ఇట్లా తెంపుడో ఏమో, లోపలికి ఎట్లా పోవుడో.
అంటే
మెల్లమెల్ల తెంపుకుందాం, మెల్లమెల్ల తెంపుకుందాం, మెల్లమెల్ల.
అయ్యో, తెంపుకొని ఉరుకుదాం పార్రి.
అక్క అక్క, ఇవి ఏం కాయలు?
ఇవి పెసలు కాయలు, పెసలు కాయలు తినుల్లి, మంచిగుంటే తింటే.
ఇవి పెసరకాయలు అంటారు తమ్ముడా, మంచి ఆరోగ్యానికి. దంచుర్రి, తెంపుర్రి, వీళ్ళకి బరుకుర్రి మొత్తం.
మొత్తం అన్ని కాల్ చేస్తాం మంచిగా. రోజు వస్తే రోజు తెంపుకుంటే మనం ఇక.
ఇన్నే
యాక్షన్.
తిందాం రార్రి.
పాలి.
పోసుకుందాం పట్టు.
కొన్ని అయినాయి.
కాదా, ముందైతే ఇవి తిన్నా, ఎవరు తక్కువ పడితే వాళ్ళకి ఇస్తా నేను.
నేనే దవ. ఒకటి వాళ్ళ అత్తాలు చూడడు ఇద్దరు.
చేనానే కావచ్చు.
మళ్ళీ ఒకటి అత్తాలు చూడలే. ఓ అమ్మా, కాదు కాదు, ఒకటి వాళ్ళ అత్తాలు చూడలే చూడలే.
కొడితే నన్ను తిడతావే, కొడతాను.
వాడిని దొంగని మోసం.
నాకు
నాకు అద్దిద్దేది.
అయ్యో తమ్ముడా.
నాయన కావాలి.
మనం ఇంకొన్ని తెంపుకుందాం తీ తమ్ముడు పట్టు.
దోస్తు ఉండదు ఉండదు.
ఉండకుంటా మనం తెంపుకుందాం. తంది.
నా దోస్తు ఉండదు ఉండదు.
తిన్నాక ఇంకొన్ని తెంపుకుందాం. జేబులో పెట్టుకో.
తీసుకోవాలి తీసుకోవాలి, నా దోస్తు ఉండరు.
ఉంటాం.
ఎందుకు ఎత్తాలుగో మన కుంచులు మరి.
అవన్నీ నువ్వే నీకు మాకున్నాయి.
సరే సరే, ఇవన్నీ ఏరుకోవాలి.
పట్టు.
మంచిగా తిన్నా, మంచిగా మళ్ళీ కన్నా పోదాం, కొన్ని బాగా తెంపుకొని తిన్నాం. ఓ దొంగ చూడు అక్క, దొంగ చూడు, రంగా దొంగ చూడు.
గుంజుకుంటావని
దోశ ఉంటావు ఉంటావు అట్లా గుంజుకుంటావు.
ఉండకు, నేను పోతా.
ఎటు పోతావు?
ఎటు పోతావు? ఉండు, మీకు ఎవరు లేరంటున్నావు కదా.
మాకెవరు లేరు, నీకెవరు లేరు, మన ముగ్గురమే దోస్తులం.
మేమందరం ఫ్రెండ్స్.
దాన్ని
మన ఎటు పోయినా ముగ్గురం కలిసి పోవాలి, అర్థమైందా?
మళ్ళీ ఇటు పోతే చెప్పి కూడా పోవాలి.
ఆ జంగల్ కింద ఊరున్నాయి కదా, మంచిగా పోయి ఏమైనా పని చేసుకొని బూర గూర తెచ్చుకుందాం.
మంచిగా తిన్నాం, మంచిగా మస్తున్నాయి ఇవి.
ఇంక ఇవుల బాగానే వేసినట్టున్నారు కదా తోటలు. ఇక మనకు దావతే దావతి, పెసర్ల దావతే.
ఏషులు కావచ్చు దావతు కమ్మ ఉన్నాయి మంచిగా.
మా ఊర్లోనైతే అందరు పోరగాళ్ళు థమ్స్అప్ల దావత్ చేసుకొని నాకైతే మస్తు ఏడుపు వచ్చింది. నన్ను అయితే ఎవ్వరు పిలవకపోయేది.
జంగల్ కింద ఊరున్నాయి కదా, పైసలు సంపాదించుకొని మనం
మనం కూడా వాళ్ళ ముంగట
మంచిగా మనం పార్టీ
చేసుకోవచ్చు.
వేసుకుందాం.
చేసుకోవచ్చు.
యాక్షన్.
ఇప్పుడు తిందాం, కొన్ని దాచి పెట్టుకుందాం. పోతాంటే ఊరు వచ్చేదాకా తిని ఆడికి పోయి అన్న పని చేసుకుందాం.
మన దగ్గర
ఇవైతే తిందాం, మళ్ళీ పోతాంటే ఆకలి అయితే కొన్ని దాచి పెట్టుకుందాం, పోతాంటే ఆకలి అయితే తిందాం. ఊరు వచ్చిన వాళ్ళే ఏమన్నా పని చూసుకుందాం. పార్రి
ఆ జంగల్ కింద ఊరుంటాయి కదా, ఇసంటివి ఉంటాయి కదా, వాళ్ళు అన్నం పెట్టబోతే ఇవే తిందాం.
మంచి అన్ని కొనుక్కుందాం మనం. డ్రెస్సులు కూడా కొనుక్కుందాం, డ్రెస్సులు కూడా కొనుక్కుందాం మంచిగా.
పోదాం పార్రి ఇక.
మంచి డ్రెస్సులు కొనుక్కుందాం, మంచి పార్టీ చేసుకుందాం, మంచి మంచి చెప్పులు కొనుక్కుందాం. మంచి పని దొరికినాక మంచిగా అన్నీ కొనుక్కోవాలి, మంచి మంచి తినాలి, అరటి పండ్లు అంటే అన్నీ తినాలి.
నా కోరిక ఏంటి తెలుసా?
యాక్షన్.
ఈడ ఎవరైనా పెద్ద మనుషులు కలిస్తే ఏమన్నా పని ఉన్నదా అడగాలి. దారి పోదాం.
యాక్షన్.
అన్న అన్న ఈ ఊళ్ళో పని దొరుకుతుందా?
దొరుకుతుంది దొరుకుతుంది. కాబోటి కానీ వాళ్ళకు ముసలోళ్ళు అయ్యారట, వాళ్ళు పనులు చేసి చేసి మరి ఉంటారా మీరు ఎవరన్నా?
ఉంటాం ఉంటాం
ఉంటాం,
మరి వాళ్ళకు ముగ్గురు నలుగురు కావన్నాట మరి.
మేము ముగ్గురమే ఉన్నాం.
సార్, మేము ముగ్గురం ఉన్నాం.
మరి ఇంకా ఉంటే తీసుకొని రారి, వాళ్ళు ఉంచుకుంటారట, పోయి మాట్లాడదాం.
ఎవరు లేరు.
ఇక మేము ముగ్గురమే ఉన్నాం.
ఎవ్వలేరు, మేమే ముగ్గురం ఉన్నాం.
మీరే ముగ్గురా? సరే మరి వాళ్ళు పోదాం పారి.
పోదాం పా.
పోదాం పాలి.
పారి.
అన్న మరి చూడు అక్కడ.
ఇక వాళ్ళు ముసలి అయ్యారు కదా, ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళకు బియ్యం అది ఇది వండేందుకు వాళ్ళకు మీరు సేవ చేయాలి.
ముగ్గురా?
ముగ్గురు చేయాలి.
సరే, మరి గీ మొగైన ఏం చేస్తాడు?
ఈ మొగానే ఇక చేనులలో పోయి ఈయన కొంచెం వ్యవసాయం పని చూసుకోవాలి. ఇక మీరిద్దరు ఆడవాళ్ళు కాబట్టి ఆ వీళ్ళకు అన్ని పెట్టుడు అది ఇది చేసుకుంటూ ఉండాలి మీరు.
గంతే కదా మీ ఇద్దరు?
అంతే బిడ్డ.
పైసలు ఎంత ఇస్తారు?
ఇక పైసలు మాట్లాడాలి వాళ్ళకి ఎంతో కొంత. మీకు మీ భార్య అంతా జీతం మాట్లాడతాం, ఉండాలి మీరు.
సరే.
మరి మమ్మల్ని తీసుకోవతావు అక్కడికి?
తీసుకుపోతా.
సరే పా.
పరి ఇలా చేనులో పోతానా, మీరు పని కావన్నా టాపర్ చూసిన బిల్డింగు, ఆ బిల్డింగ్ వాళ్ళ ముసలి వాళ్ళ ఇంటికి పోయి ఆ పని అలుసుకొని రాపోరి.
ఆ, ఆ, సరే.
సరే సరే, దాయే పోదాం.
మన చేనులో పోతాను మరి.
ఆ,
సరే.
ఇక మీరు పోయి అదే బిల్డింగు.
సరే.
దారా తమ్ముడా పోదాం. గట్లకెళ్ళే కావచ్చు, గట్లకెళ్ళే కావచ్చు తమ్ముడా. కథ బాగా ఒక్క మూల తిరిగినా
ఈ ఊర్లో మొత్తం అందరు ఏం పనుల్లో పోతలేరు. మన ఊర్లోనైతే ఎప్పుడు వ్యవసాయం వ్యవసాయం.
స్వయం వ్యవసాయం. అవో గీళ్ళే ఉన్నట్టున్నారు. గీళ్ళ గీళ్ళే.
ఇల్లు
ఏ ఉన్నది? ఎవరు చెప్పిల్లు మీకు ఈ ఇల్లు అని?
గా అన్న చెప్పిండు.
ఇది కాదు, ఇది కాదు, ఒక గది.
మళ్ళీ అక్కడికి అన్నాక మేము కాలు మొత్తం నొయ్యబట్టే.
ఇన్ని నీళ్ళుంటే రాదక్క.
పోవాలి మరి.
కొన్ని తాగన్నా పోతాం,
ఇస్తాగు.
కొన్ని బాగా అక్క ముగ్గురికి గణేష్ పెద్ద బాటిల్ ఇస్తాను అక్క.
ఇక తీసుకోవాలి.
ధన్యవాదాలు అక్క. ఇగోరా తాగు కొన్ని.
నాకద్దు. తాగు, అక్కడ వాళ్ళ ఇంటికాడ తాగనా?
అయ్యో తాగు.
తాగు.
వాళ్ళ మళ్ళీ ఎంత దూరమో.
గివే. అక్క ఉండక ధన్యవాదాలు అక్క, కొన్ని మన మంచిలు ఇచ్చిన వాళ్ళకు. పొలం పాలెం అని ఇంకెంత దూరం ఉన్నది పాలు.
యాక్షన్.
సరే అక్క, బాయ్ అక్క, మంచిగా ఉండుల్లి. అమ్మ ఇంకెంత దూరం అయినాదా?
ఆ అక్కోళ్ళు అయితే మంచోళ్ళు.
మన మంచిగా కూడా ఇచ్చారు, కూర్చోమన్నారు కూడా అన్నారు. అమ్మ అవ్వకి ఇక్కడ ఉయ్యాలున్నాయి, నేను ఊగుతా.
అరే తమ్ముడు అద్దు అద్దు, వాళ్ళు ఏమన్నా అంటారు, అద్దు రారా.
వాళ్ళు అంటారు అంటారు. దిగు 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 దిగు.
ఎవరో ఉయ్యాలుగుతారు.
అయ్యో ఆయన భార్య ఉంటారా?
అయ్యో ఊగలెత్తి రాదన్నా.
ఊగిందా? అయ్యో మొత్తం గోళం చేస్తాను కదా. కొంచెం ముట్టుకోకుండా ముట్టుకున్నాడు పందరు ఉయ్యాలలు.
అక్క అన్న ఎటు పోతారు?
కాకపోతే
ఇటేనా రూట్?
ఉయ్యాల ఊగుతా.
అద్దు మరి కింద ఆడతావు.
ఏం కాదు, వాళ్ళ అక్కనే ఊగమన్నది.
మెల్లవురా.
మెల్ల ఊగురా మరి.
మెలవు మెలవు అన్నా, మళ్ళీ కింద పడతావు.
సరే సరే.
సరే తమ్మురాను.
సరే.
సరే అన్న.
అయ్యో,
ఓ, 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 ఓ.
ఏమైందిరా? నేను అందుకే అద్దని చెప్పినా.
నేను చెప్పినా కదా అద్దాన్ని ఛీ, మళ్ళీ హాస్పిటల్ పోవాలి ఇప్పుడు.
ఓ రక్తం పోతుంది, దా ఇక పోదాం. కొంచెం అయితే నేను అందుకే అద్దన్నారా?
పోదాం, ఇట్లా గిట్ల వేసుకో. హాస్పిటల్ కూడా పోవాలి ఇప్పుడు ఇక మనం. చంతలేము చచ్చిపోయింది కదా.
అలా నేను కప్పేసిన కప్ప, చిన్న కప్ప.
సీతాఫలం లెక్కనే ఉన్నాడు పోరడు.
సేమ్ నువ్వు చూస్తే సీత.
ఓ అన్న, కింద పడ్డావా?
నీ పేరు ఏం పేరు? నా పేరు అనంతి.
నా పేరు అనంత్.
ఓ నీ పేరు ఏం పేరు?
తాత, ఇక్కడ ఏమన్నా పని ఉన్నదా?
ఓ తాత ఎటు పోవాలి చెప్పరాదు. ఎటు పోవాలి?
ఎటు పోవాలి? ఓ తాత, గట్ట ఎటు పోవాలి? మీ ఇంటికి పోవన్నా?
అయ్యో గిట్ల వాళ్ళు ఇల్లు గిదే కావచ్చు. ముసలోడు వస్తాడేమో.
ఒకవేళ తెలియకుంటే
ముసలోనికి పని చేద్దాం పా, వాళ్ళ కొడుకు వచ్చినాక అడుగుదాం.
గంత మరి కచ్చగానే
కొడుకు వచ్చినాకనైతే అడుగుదాం, మనం పైసలు ఇట్లా ఎంతనో మాట్లాడుకుందాం. ఎక్కువ పని అయితే బాగా హార్డ్ అయితే వద్దందాం.
సరే
ఒకవేళ పని హార్డ్
పని చేసినామా లేదా? పైసలు వచ్చినాయి రాలే, ఒక ఇల్లు వచ్చిందో రాలేదా, మనకు గంతే మంచుకున్నామా లేదా, గదే చాలు మనకు.
సరే తీరు.
ఎవరు రమ్మని అడిగితే వాళ్ళు పైసలు ఇవ్వకపోతే ఎట్లా?
అవును, నేనే ఉంటాను అక్క.
మనం పని చేస్తాం కానీ.
ముందైతే వేయాలి, చేసినాక మాట్లాడుకుందాం, వాళ్ళే ఉంచుకుంటారు.
సరే.
మన ఇట్లా సరే సరే గంతే రాలే పని కోసం కూర్చొని పని చేస్తే ఏమవుతుంది?
పాలి పాలి.